Mukunda jewelleries వారి ముకుంద సిల్క్స్ ఈ నెల 23న దిల్సుఖ్ నగర్ లో గొప్ప ప్రారంభం. ప్రతి 3000 షాపింగ్ పై 3 గ్రాముల సిల్వర్ కాయిన్ ఫ్రీ. త్వరపడండి. ఈ ఆఫర్ ఈ నెల 23 నుంచి 30 వరకు అన్ని బ్రాంచ్లు వర్తిస్తుంది.
భారత మార్కెట్లో టీవీఎస్ కంపెనీకి భారీ డిమాండ్ ఉంది. ఈ కంపెనీలోని ద్విచక్ర వాహనాలు అద్భుతమైన పర్ఫార్మెన్స్తో వాహన ప్రియులను ఆకట్టుకుంటున్నాయి. వినియోగదారుల అవసరాలను దృష్టిలో ఉంచుకొని కంపెనీ కొత్త కొత్త మోడళ్లతో, అధునాతన ఫీచర్లతో అందుబాటులోకి తీసుకువస్తుంది. ఇప్పుడు కంపెనీకి చెందిన మరొక మోడల్ అందరినీ ఆకర్షించింది. టీవీఎస్ కంపెనీకి చెందిన టీవీఎస్ రేడాన్ అద్భుతమైన పర్ఫార్మెన్స్తో అదరగొడుతుంది. ఇదొక 110 cc commuter bike. రోజువారీ ప్రయాణానికి సరైందని కంపెనీ చెబుతోంది. ఇది సౌకర్యవంతమైన ప్రయాణాన్ని అందించడమే కాకుండా సరసమైన ధర, అధిక మైలేజీని అందిస్తుంది. కంపెనీ దీన్ని కేవలం 55,100 రూపాయల ధరతో అందుబాటులోకి తీసుకొచ్చింది. ఇప్పుడు దీనికి సంబంధించిన ఫీచర్ల గురించి తెలుసుకుందాం. టీవీఎస్ రేడాన్ ఆధునిక ఫీచర్లను కలిగి ఉంది. ఇందులో ఎల్ఈడి డిఆర్ఎల్తో కూడిన మల్టీ రిఫ్లెక్టర్ హెడ్ ల్యాంప్ను అందించారు. రెండు టైర్లు, సింక్రోనైజ్డ్ బ్రేకింగ్ టెక్నాలజీ కలిగి ఉంది. 113 నుండి 115 కిలోల బరువు ఉంటుంది. ఇంధన ట్యాంక్ 10 లీటర్ల సామర్థ్యంతో వస్తుంది. సస్పెన్షన్లో ముందు భాగంలో టెలిస్కోపిక్ ఫోర్క్లు, 5 స్టెప్ అడ్జస్టబుల్ రేర్ షాక్ అబ్జార్బర్లు ఉన్నాయి. ఇవి బంప్స్ పై కుషనింగ్ ను అందిస్తాయి. బేస్ మోడల్లో ముందు భాగంలో 130 mm డ్రమ్, వెనుక భాగంలో 110 mm డ్రమ్ బ్రేకింగ్ ను కలిగి ఉంది. టాప్ వేరియంట్ ముందు భాగంలో 240 mm డిస్క్ బ్రేక్ ను పొందుతుంది. ఇది ట్యూబ్లెస్ టైర్లతో వస్తుంది. TVS Radeon 109.7 cc single cylinder air cooled 4 stroke ఇంజన్తో పనిచేస్తుంది. ఇది డ్యూరాలైఫ్ టెక్నాలజీని కలిగి ఉంది. అంతేకాకుండా BS6 phase 2 compliant ETFI fuel injection కలిగి ఉంది. 8.08 BHP power output, 8.7 NM టార్క్తో వస్తుంది. లీటర్ పెట్రోల్తో 68 నుండి 73 కిలోమీటర్ల వరకు మైలేజ్ ఇస్తుంది. USB charging port, side stand engine cut off, pass light, ప్రమాద హెచ్చరిక అలర్ట్, పిలియన్ గ్రాబ్ పట్టాల వంటి ఫీచర్లు ఉన్నాయి. ఇవి మాత్రమే కాకుండా instrument cluster analog, speedometer, odometer, eco indicator, ఇంధన గేజ్ను కూడా కలిగి ఉంటుంది. టీవీఎస్ రేడాన్ సీట్ పొడవుగా సౌకర్యవంతంగా ఉంటుంది.